హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు చూస్తున్న ఈ మొక్క పెద్ద కలబంద మొక్క అని అంటారు, కిత్తనార అని కూడా అంటారు. వీటితో సంచులు అల్లుతారు, కుట్లు అల్లుతారు, మోకులు అల్లుతారు, దేన్నైనా కట్టడానికి ఉపయోగిస్తారు. కంచి కట్టుకోవడానికి, కర్రల మోపులు కట్టుకోవడానికి, ఇలా దేనికైనా ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి చక్కగా ఇలా నారల్లా తీసుకొని ఓడిపోవాలి. ఇది ఈ కొమ్మలు కోసిన తర్వాత కొంచెం వాడనివ్వాలి, వెంటనే అయితే రావు. కొంచెం వాడిన తర్వాత ఇలా తీసుకొని ఇవి కంచి కట్టుకోవడానికి అయితే ఉపయోగిస్తారు. ఇవి సంచులు అల్లడానికి ఎలా అంటే, ఇవి ఇలా కొమ్మలు కోసిన తర్వాత పారే గడ్డలో నానబెడతారనమాట. పారే గడ్డలోని ఇవి పెట్టేసి దీని మీద రాళ్ళు అయ్యి బరువుగా పెట్టేస్తారు. పెట్టిన తర్వాత కొన్ని రోజులకి దీని తొక్కంతా కరిగిపోయి పోతుంది. పోతే ఈ నార ఒకటే ఉంటుంది, తెల్లగా అయిపోతుంది ఆ నార. అది ఎంత తెంపినా తెగదు, అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ నారతో అయితే సంచులు అల్లుతారు, మోకులు, ఉట్లు, ఇంకా రకరకాలవి తయారు చేస్తూ ఉంటారు. వీటి కోసం చాలామందికి తెలియదు. మేము దేనికైనా కంచికి కానీ దేనికైనా ఉపయోగించాలనుకుంటే ఇవి తీసి ఉంచుకుంటాము. తీసి ఒక 2-3 వారాలు పోవాలి ఇవి వాడిపోవాలంటే. ఇది పచ్చిగా ఉన్నప్పుడు కానీ ఇవి తాళ్ళు తీసామంటే చేతులకి దురద పెడుతుంది, సారీ దురద పెడుతుంది. అందుకని జాగ్రత్తగా తీయాలి. తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒంటి మీద ఎక్కడ అంటుకున్నా సరే ఇది దురద పెడుతుంది. ఈ జిగురు మన శరీరానికి అంటుకుంటే దురద పెడుతుందండి. అందుకని చాలా జాగ్రత్తగా తీయాలి. వీటి కోసం మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పొచ్చు నాకు. నాకైతే పెద్ద కలబంద అనే తెలుసు. ఇంకోటి ఏంటంటే కిత్తనార అని చెప్పాను కదా, కిత్తనార అని పిలుస్తారు. నా వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.